నమస్తే రైతు సోదరా, welcome to KRK Reddy YouTube channel. ఇవాళ మనం సొరకాయ పండించే విధానం, దానివల్ల కలిగే లాభ నష్టాల గురించి చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం జంగాపల్లి గ్రామంలో ఉన్న రైతు మంజునాథ్ని అడిగి వివరంగా తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
మీరు ఈ పంటని ఎంత స్థలంలో వేస్తారండి, ఈ సొరకాయ పంటని?
ఇది ఒక 50 సెంట్లు ఉంటుంది. 50 సెంట్లు ఉంది. దున్ని మడకలో ఇట్లా దున్ని రెండు మూడు ఎకరాలు దున్ని, బెడ్ వేసి, పేపర్ వేసి, ఇట్లా నాటినాము. 3 కేజీలు గింజలు, సొర గింజలు అయ్యాయి.
మొదటగా ఈ పంటకు దుక్కి ఎలా చేసుకుంటే చెప్తారా మీరు నాకు?
దుక్కి ఫస్ట్ రోటర్ వేస్తాము. మళ్ళీ ఒక ఐదు మడకలు వేస్తాము. రెండు సార్లు వేసినాక మళ్ళీ తొమ్మిది మడకలు వేసి, మడకలు వేసి మళ్ళీ రోటర్ వేసి బెడ్
అంటే మీరు దాదాపుగా ఒక నాలుగు లేదా ఐదు సార్లు దుక్కి చేసుకుంటారు ఈ పంటని.
నాలుగైదు గిత్తాలు దుక్కి చేస్తాము. మళ్ళీ
మళ్ళీ ఈ సాలు ఉంది కదా, ఈ సాలు వేస్తారు కదా మీరు సాలు, ఇవి ఎలా వేస్తారు చెప్తారా మాకు మీరు?
ఈ బెడ్
ఇలా బెడ్ లాగా చేసుకుంటారు మీరు.
బెడ్ లాగా చేసుకొని మళ్ళీ దాని పేపర్
దాంట్లో ఏమన్నా మీరు ఎరువులు వేస్తారా ఆ బెడ్లో?
బెడ్లో ఫస్ట్ ఆవేరు, తిప్పేరు రెండు మూడు లోడ్లు తోలుతాం. తోలి చల్లి మళ్ళీ బెడ్ తోలి వేస్తాం.
వేస్తారు.
వేసి మళ్ళీ
ఈ కవర్ ఉంది కదండి, కవరు, ఈ కవర్ వేస్తారు కదా, మాల్తిన్ కవర్ అనేది. ఈ మాల్తిన్ కవర్ అనేది ఎంత కవర్ వేస్తారు మీరు దీనికి, ఈ మొత్తం పంటకి?
మొత్తం పంటకి ఒక మూడు రోళ్ళు.
అంటే పెద్ద పెద్ద రోళ్ళు చూడండి, పెద్ద పెద్ద రోలుగా ఉంటాయి ఇవి. అవి మూడు రోళ్ళు సరిపోతాయండి. అవి 50 సెంట్ల భూమికి ఖచ్చితంగా మూడు రోళ్ళు ఖచ్చితంగా కావాలని రైతు చెప్తున్నారు మనకి. అదేవిధంగా ఈ డ్రిప్ విధానం, ఈ డ్రిప్ చేశారు కదా మీరు డ్రిప్, అర్థమైందా? ఈ డ్రిప్లో ఆ మల్చింగ్ కవర్ లోపల వేసేస్తారా?
అది డ్రిప్పుల్లో వదులుతాము. ఒక 4-4 కేజీలు.
అంటే డ్రిప్ అంటే మీరు ఎరువులన్నీ కూడా మీరు పంటలో వేయరు, డ్రిప్ ద్వారా వదులుతారు పంటకి.
డ్రిప్పుల్లోనే వదులుతాము.
డ్రిప్లో వదిలేస్తారు. రసాయనాలు ఏమైనా వేస్తారా మీరు? ఆ ఏ ఎరువులు చెప్పగలుగుతారా మాకు మీరు?
యూరియా, కాంప్లెక్స్, ఇట్లా వదులుతాము.
ఇలాంటి ఎరువులు మీరు అన్ని వదులుతారంటారు. అంటే ఎప్పుడెప్పుడు వదులుతారు మీరు?
వదులుతాము.
పంట మొదట చిన్నగా ఉన్నప్పుడు వదులుతారా, లేకపోతే మనకు కాయ దశలో వదులుతారా?
మేము ఒక నాటినాక ఒక 24 చెట్లప్పుడు నుంచి వదులుతాము ఎరువు.
అప్పుడప్పుడు వారానికి ఒకసారి వదులుతారా?
పొద్దునాలకు ఒకనాడు వదులుతాం.
చూడండి, మన రైతు చెప్తున్నది ఏమంటే, 10 రోజులకు ఒకసారి ఈ పంట పెరుగుతున్నప్పుడు మనకు 10 రోజులకు ఒకసారి ఆ ఎరువులు అనేవి వదులుతూ ఉండాలి, అప్పుడే పంట బలంగా ఉంటుందని మనకు రైతు చెప్తున్నారు.
ఒక 2 దినాలకు ఒకనాడు ఇస్తూ ఉంటాము.
అంటే 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి అంటారు.
నీళ్ళ.
చూడండి, మా రైతు చెప్తున్నారు, ప్రతిరోజు కాకపోయినా ప్రతి 2 రోజులకు ఒకసారి వాటర్ ఖచ్చితంగా ఇవ్వాలి, అలా ఇస్తేనే పంట ఎదుగుదల బాగుంటుంది అని మనకు రైతు చెప్తున్నారు. మీరు ఇప్పుడు అదే విధంగా మీరు ఇప్పుడు గింజలు నాటుతారు కదా మీరు, సొరకాయ గింజలు అనేది ఎంత వెడల్పుకి ఒకటి నాటుతారో చెప్తారా మీరు మాకు?
ఇప్పుడు దూరము ఒక మూరుకు ఒక గింజ నాటుతాము.
అంటే ఒక మూరుకి ఒక డ్రిప్కి ఇలా డ్రిప్కు నాటుతారంట మీరు.
నాటుతాము.
నాటుతారు. అప్పుడు తీగలు ఎక్కువ అల్లుకుంటాయి కదా?
ఎక్కువ వస్తుంది, ఎక్కువ అల్లుకుంటుంది.
అదేవిధంగా మీరు ఈ పంటలో ఈ తీగల అల్లికకు మీరు కోయిలు నాటారు, అదే తంగుసి నాటారు, అదే దారం నాటారు కదా, ఎంత చెప్తారా మీరు మాకు? ఈ అర్ధ ఎకరాకు కోయిలు ఎన్ని కోయిలు సరిపోయాయి చెప్తారా?
ఈ కొయ్యలు 1500 కొయ్యలు అయినాయి.
1500 కోయిలు అయినాయి. అదే ఈ దారం ఎన్ని కేజీలు అయి ఉంటుంది?
దారము ఒక 12 కేజీలు అయి ఉంటాయి.
అవునా? ఈ ఇనుపు కంబీలు?
ఇనుము కంబీలు 8 కేజీలు అయి ఉంటాయి.
8 కేజీలు అయి ఉంటాయి. చూడండి, మనకు రైతు చెప్తున్నారు, ఈ అర్ధ ఎకరా పొలంలో దాదాపుగా 1500 కొయ్యలు అవుతాయి. అదేవిధంగా 8 కేజీల కమ్మి అవుతుంది. అదేవిధంగా దారం వచ్చి ఒక 12 కేజీలు అవుతుందని చెప్తున్నారు రైతు ఈ తీగల అల్లిక కోసం. ఈ పంట నాటినప్పటి నుంచి, మనకు విత్తనం నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకి మన పంట క్రాప్ అనేది వస్తుంది చెప్తారా మీరు మాకు?
నాటినప్పటి నుంచి ఒక 4 నెలల దాకా కాపు వస్తుంది.
వస్తుంది. అంటే నాటినప్పటి నుంచి కాయ అనేది మనకి ఎన్ని రోజులకు వస్తుంది?
కాయ 40 రోజులకు వస్తుంది.
40 రోజులు. చూడండి, మన రైతు చెప్తున్నారు, ఈ పంట వేసినప్పటి నుంచి 40 రోజులకే క్రాప్ వస్తుంది రైతు చెప్తున్నారు. కాబట్టి ఇలాంటి పంట నాటుకుంటే మనకు ఆదాయంతో పాటు తొందరగా కూడా మనకు క్రాప్ అనేది వస్తుంది. ఈ పంట కోసిన తర్వాత మీరు ఈ పంటని ఎక్కడికి మార్కెట్ చేస్తారు, ఎలా చెప్తారా మీకు మీరు?
ఇది ఈడ
నాయనపల్లి.
నాయనపల్లి అంగడికి వేస్తాము.
అక్కడ నుంచి వాళ్ళు చెన్నైకి వేస్తారు.
చెన్నై, మద్రాస్ వేస్తారు.
అదేవిధంగా మీరు దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి అదేవిధంగా ఎలా వేసి పంపిస్తారు మార్కెట్కి?
మార్కెట్కి ఈ కాయని ఒకటే ఎత్తి పేపర్ చుట్టి బాక్స్ వేసి ప్యాకింగ్ చేసి, మన
ఎక్కువ నేను ఏమంటే ఎక్కువగా ఉంటే బాక్సులకి వేస్తారు, తక్కువగా ఉంటే సంచిలో ప్యాక్ చేసి అవి ఎత్తుకొని వెళ్ళి మార్కెట్కి వేస్తారు.
మార్కెట్కి వేస్తారు.
ఈ పంటకు, ఈ సొరకాయ పంటకు ఎలాంటి రోగాలు వస్తాయి చెప్పగలుగుతారా మీరు మాకు?
ఇట్లా సురుగు రోగం వస్తుంది.
సురుగు రోగం వస్తుంది.
పులుగు తింటుంది, ఊజీలు కొడతాయి. ఇట్లా
ఇలాంటి రోగాలన్నీ వస్తుంటాయి. దీంట్లో చూడండి, ఇప్పుడు ఊజీగా కుడితే కాయ ఎలా నాశనం అయిపోతుందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇటువైపు చూడండి, ఊజీ కుడితే కన్నా చిన్న దశలోనే కాయ అనేది ఇలా పసుపు రంగు మారిపోతుందండి.
ఇక్కడ.
కోస్తారా పోయి?
ముందు పెట్టేదానికి.
ఈ చెట్లలో.
ఈ కాయలు ఎలా రేటు పోతాయి చెప్తారా గ్రేడు?
రేటు ఈ కాయ 15 పోతుంది.
అంటే చిన్నగా ఉండే కాయలు ఎక్కువ రేటు పోతుంది అంటారు.
చిన్నగా ఉండే కాయ ఎక్కువ రేటు పోతుంది. పెద్దగా ఉండేది తక్కువ రేటు.
అంటే చిన్నగా ఉండే కాయలు ఎంత రేటు పోవచ్చు?
15 రూపాయలు.
అంటే 15 రూపాయలు పోతుందంటారు మీరు. అదే పెద్దగా ఉండే కాయలు అయితే ఎంత పోవచ్చు రేటు?
ఒక పెద్ద కాయ ఉండే 9 రూపాయలు పోతుంది.
9 రూపాయలు పోతుంది. ఇదండి మన రైతు చెప్తున్నారు. ఈ సైజు కాయ వచ్చి మార్కెట్లో మనకి 9 రూపాయలు పోతుందండి కేజీ. అదే ఒక దీనికంటే పెద్ద సైజుగానే ఉంటే కాయ వచ్చి చూడండి, ఇలాంటి కాయ అనుకోండి మనకు మార్కెట్లో కేజీ వచ్చి 5 రూపాయలు పోతుందండి. కాబట్టి మనం కాయలు చిన్నగా ఉన్నప్పుడు కోసుకుంటేనే మనకు ఎక్కువ రేటు ఉంటుంది, మార్కెట్లో ఎక్కువ వాల్యూ కూడా ఉంటుందండి. ఇలాంటి కాయ మార్కెట్లో కేజీ ధర వచ్చి మనకు 15 రూపాయలు వెళ్తుందండి. అదేవిధంగా ఎండాకాలంలో, సమ్మర్, వేసవి కాలంలో అయితే ఖచ్చితంగా మనకు ఇలాంటి కేజీ వచ్చి 15, 40 నుంచి 30 రూపాయలు ఆ మధ్య మనకు రేటు ధర పడతాయండి.
ఇలాంటి కాయలన్నీ మార్కెట్ తీసుకుపోయే ముందు మొదటగా కాయలని ఒక తీసుకెళ్ళి మొత్తం గ్రేడింగ్ చేయాలండి. ఇలాంటి విలువైన సమాచారం అందించడానికి మీకు ధన్యవాదాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతారాజు.